దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా ఘటన, నిందితుడు సంజయ్ రాయ్ను దోషిగా నిర్ధారించింది కోర్టు. సిబిఐ ఇచ్చిన ఆధారాలతో తీర్పు వెల్లడి, కఠిన శిక్ష పడాల్సిందే అంటూ న్యాయమూర్తి తీర్పు. సంజయ్ రాయ్కు యావజ్జీవమా మరణశిక్ష? తప్పు చేయలేదు, కేసులో ఇరికించారంటున్న సంజయ్ రాయ్. కోర్టు తీర్పును గౌరవిస్తున్నానని మృతురాలి తండ్రి కన్నీరు. కోల్కతా ఆర్జీకర్ హాస్పిటల్లో ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచార ఘటన యావత్తు దేశాన్ని కుదిపేసింది. ఈ కేసులో నిందితుడిగా ఉన్న సంజయ్ రాయ్ చేసిన దురాగతం దేశ ప్రజలను కదిలించేసింది. అతడికి కఠిన శిక్ష విధించాలని యావత్తు భారతవరిలో పెద్ద ఎత్తున నిరసనలు, ఆందోళనలు పెల్లుబికాయి. ఈ నేపథ్యంలో ఆర్జీకర్ ఆసుపత్రి వైద్యురాలిపై అత్యాచారం కేసులో సిబిఐ సమర్పించిన ఆధారాలతో కోల్కతాలోని సీల్దా కోర్టు తీర్పు వెలువరించింది. ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ను దోషిగా తేల్చిన కోర్టు, నీకు శిక్ష తప్పదు, బాధితురాలని నీవు చంపిన తీరుకు యావజ్జీవ కారాగార శిక్ష అయినా మరణశిక్ష అయినా విధించవచ్చన్నారు న్యాయమూర్తి. అయితే తాను ఏ తప్పు చేయలేదని, తనను తప్పుడు కేసులో ఇరికించారని నిందితుడు సంజయ్ రాయ్ న్యాయమూర్తికి తెలిపారు. దీంతో సంజయ్కు సోమవారం మాట్లాడే అవకాశం ఇస్తామని వెల్లడించింది కోర్టు. ఆర్జీకర్ ఆసుపత్రి జూనియర్ వైద్యురాలి ఘటనలో దర్యాప్తు చేపట్టిన సిబిఐ అధికారులు కీలక ఆధారాలు సేకరించి కోల్కతాలోని సీల్దా సెషన్స్ కోర్టుకు అందించారు. తాము చేపట్టిన దర్యాప్తు ఆధారంగా నిందితుడు సంజయ్ రాయ్కు మరణశిక్ష విధించాలని కోర్టుకు తెలిపింది సిబిఐ. అందుకు బలమైన biological samples, C C T V footage analysis, యాభై మంది సాక్షుల వాంగ్మూలాలే సాక్ష్యమని చెప్పింది. అంతేకాదు, వైద్యురాలపై జరిగిన దారుణంలో ఏకైక నిందితుడు సంజయ్ రాయ్నని సిబిఐ అధికారులు స్పష్టం చేశారు. బాధితురాలపై జరిగింది భయంకరమైన నేరమని, అత్యాచారం, హత్య అరుదైన నేరంగా పరిగణించింది. దర్యాప్తులో సేకరించిన ఆధారాలతో సంజయ్ రాయ్కు ఉరిశిక్ష సరైందని కోర్టులో వాదనలు వినిపించారు సిబిఐ తరపు న్యాయవాదులు. నిందితుడు సంజయ్ రాయ్పై హత్య, అత్యాచారం, మరణానికి కారణమైనందుకు బాధితురాలు కోలుకోలేని విధంగా హింసించినట్లు తేలింది. కోర్టు తీర్పుతో నిందితుడికి ఉరిశిక్ష లేదంటే జీవితకాలం జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అయితే ఈ శిక్షను కోర్టు ఈ నెల ఇరవైన ఖరారు చేయనుంది.
నిందితుడు sanjay roy తరపు వాదించిన న్యాయవాదులు తన క్లయింట్ నిర్దోషని, అతనికి వ్యతిరేకంగా సాక్ష్యాధారాలను చిత్రీకరించి ఆపై అతని ఇరికించారని వాదించారు. కోర్టులో వాదనల సమయంలో తాను ఏ తప్పు చేయలేదని కోర్టుకు తెలిపాడు sanjay roy. తాను అమాయకుడినని, ఏ తప్పు చేయలేదని, తనను అనవసరంగా ఈ కేసులో ఇరికించారని, పాలిగ్రాఫ్ పరీక్షతో అసలు విషయం బయటపడుతుందని గతంలోనే కోర్టుకు తెలిపాడు sanjay roy. ఈ కేసులో సిబిఐ విచారణలో sanjay roy నేరం అంగీకరించినట్లు కొద్ది రోజుల క్రితం వార్తలు వచ్చాయి. ఘటన సమయంలో ప్రతి నిమిషం చోటు చేసుకున్న విషయాలను నిందితుడు గుక్క తిప్పకుండా మొత్తం ఎపిసోడ్ని వివరించాడని, అతడిలో పశ్చాత్తాపమే లేనట్లు కనిపించిందని కేసు దర్యాప్తులో పాల్గొన్న ఓ సిబిఐ అధికారి చెప్పినట్లు గతంలో వార్తలు వచ్చాయి. అతనిది జంతువులాంటి స్వభావం అని, వికృత చేష్టలు చేసేవాడని, పోర్నోగ్రఫీకి బానిసని తేలినట్లు చెప్పారు. గత ఏడాది ఆగస్టులో కోల్కతా ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ రెండో సంవత్సరం చదువుతున్న జూనియర్ వైద్యురాలిపై దారుణం జరిగింది. ముప్పై ఆరు గంటల షిఫ్ట్ సమయంలో ఆసుపత్రి సెమినార్ హాల్లో విశ్రాంతి తీసుకోవడానికి వెళ్లినప్పుడు ఆమెపై దాడి జరిగింది. రాత్రి ఆసుపత్రిలో విధులు నిర్వహించిన ఆమె ఉదయానికి ఆసుపత్రి సెమినార్ హాలులో అర్ధనగ్న స్థితిలో శవమై కనిపించారు. తోటి డాక్టర్ల సమాచారంతో ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు ప్రాథమిక దర్యాప్తు చేపట్టారు. మృతురాలి తండ్రికి ఫోన్ చేసి మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది, త్వరగా రండి అని చెప్పడంతో వెంటనే ఆసుపత్రికి చేరుకున్నారు తల్లిదండ్రులు. పేరెంట్స్తో మాట్లాడిన ఆర్జీకార్ అసిస్టెంట్ సూపరింటెండెంట్ మీ కూతురిది ఆత్మహత్య అని చెప్పారు. కూతురు మృతదేహాన్నైనా చూపించమని కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ప్రాధేయపడ్డారు. కూతురిని ఆ పరిస్థితులు చూసి తల్లడిల్లిన పేరెంట్స్ ఆ ఫోటోను తన బంధువులకు పంపారు. అయితే ఆమెపై అత్యాచారం చేసి తీవ్రంగా కొట్టారని పోస్టుమార్టం రిపోర్టులో తేలింది. ఇది ఆత్మహత్య కానే కాదు, దారుణంగా అత్యాచారం చేసి కిరాతకంగా చంపేశారు అనేది పోస్టుమార్టం రిపోర్టు చూశాకే మిగతా ప్రపంచానికి తెలిసింది. ఈ దుర్ఘటనపై పోలీసులో అలసత్వం, భయపడటం, ఘటన జరిగిన ప్రదేశంలో కీలక ఆధారాలు అదృశ్యం కావడం వంటి పరిణామాలతో దేశ ప్రజలు ఆగ్రహావేశాలు పెల్లుబికాయి. ఆత్మహత్యగా చిత్రీకరించాలనుకున్న అధికారుల తీరుపై అనుమానం పెరిగి కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిలో డాక్టర్ల ఆందోళన మొదలైంది. ఈ నిరసన మొత్తం కోల్కతా వ్యాపించింది. డ్యూటీలో ఉన్న మహిళా డాక్టర్ను దారుణంగా చంపడాన్ని తేలిగ్గా తీసుకోవద్దని, కారకులైన అధికారులందరూ తప్పుకోవాలని డిమాండ్లు హోరెత్తాయి.
ఆందోళన, అనుమానం బలపడుతుంటే ప్రాథమిక దర్యాప్తు పూర్తయింది. ఘటనా స్థలంలో దొరికిన బ్లూటూత్ హెడ్ ఫోన్కి ఎవిడెన్స్గా మారి సీసీ ఫుటేజ్ పరిశీలించడంతో కేసులో కదలిక మొదలైంది. ఆ రోజు రాత్రి ఎవరెవరు వచ్చారని ఆరా తీస్తే కనిపించిన ఒకే ఒక్క అనుమానితుడు sanjay roy. నాలుగు గంటలకు sanjay roy ఆసుపత్రిలోకి వచ్చినట్లు, నలభై నిమిషాల తర్వాత బయటికి వెళ్లినట్లు, బయటకు వచ్చేటప్పుడు అతని దగ్గర బ్లూటూత్ హెడ్సెట్ లేనట్లు గ్రహించారు. అయితే ఈ కేసులో సిబిఐ ఎంట్రీ తర్వాత మరో మలుపు తిరిగింది. దర్యాప్తును కోల్కతా పోలీసుల నుంచి సిబిఐకి బదిలీ చేస్తూ ఆగస్టు పదమూడున కలకత్తా హైకోర్టు ఆదేశించింది. ఆగస్టు పద్నాలుగున దర్యాప్తును ప్రారంభించింది సిబిఐ. ఘటన జరిగిన ఐదో రోజు కేసు దర్యాప్తు సిబిఐ చేతికి వెళ్లింది. అయితే అప్పటికే క్రైమ్ సీన్ను మొత్తం మార్చారని, తొలితేది ఆత్మహత్యని పశ్చిమ బెంగాల్ పోలీసులు మృతురాలి తల్లిదండ్రులకు చెప్పారని, ఆ తర్వాత హత్యని వెల్లడించినట్లు సుప్రీంకోర్టు ఇచ్చిన తన స్టేటస్ రిపోర్టులో పేర్కొంది C B I. Sanjay Roy civic service volunteer, contract ఉద్యోగి. అతనికి నెలకు పన్నెండు వేల జీతం. sanjay roy పోలీసులకు హెల్పర్గా ఉంటాడు. పోలీస్ ఇన్ఫార్మర్గా అపోజిషన్ లీడర్ల మీద నిఘా పెడుతూ అప్పుడప్పుడు ట్రాఫిక్ డ్యూటీ చేస్తుంటాడు. కానిస్టేబుల్స్కు ఉండే అన్ని రకాల వెసులుబాట్లు ఉండడంతో కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిలో ప్రతి వార్డుకు, ప్రతి డిపార్ట్మెంట్కు సంజయ్ రాయ్కు చాలా ఈజీగా ఎంట్రీ ఉండేది. ఈ దుర్మార్గుడికి గతంలో నాలుగు సార్లు పెళ్లిలయ్యాట. అతని బిహేవియర్ నచ్చక ముగ్గురు భార్యలు వెళ్ళకపోతే నాలుగో భార్య అనారోగ్యంతో చనిపోయింది. పోర్న్ వీడియోలు చూడడం వీడికున్న మరో హాబీ. ఘటన జరిగిన రోజు రాత్రి ఒంటి గంటకు కొందరితో కలిసి అక్కడే మద్యం సేవించాడట. తర్వాత చెస్ట్ మెడిసిన్ బిల్డింగ్ దగ్గరకు వెళ్లి సెమినార్ హాల్లో రెస్ట్ తీసుకుంటున్న మహిళా డాక్టర్ను కిరాతకంగా రేప్ చేసి చంపేశాడట. డాక్టర్ను అటాక్ చేయడంలో వీడికున్న బాక్సింగ్ టాలెంట్ను కూడా ఉపయోగించాడట. ఈ కేసు దర్యాప్తును సిబిఐకి అప్పగించాలంటూ బాధితురాలి తల్లిదండ్రులతో పాటు పలువురు పెట్టుకున్న పిటిషన్లపై కలకత్తా హైకోర్టు విచారణ చేపట్టింది. కలకత్తా పోలీసుల దర్యాప్తుపై పెదవి విరిచిన కోర్టు రోజు గడుస్తున్న కేసులో ఎలాంటి పురోగతి లేదంటూ విచారణను సిబిఐకి బదలాయించింది. సుమారు ఐదు నెలల పూర్తి స్థాయి దర్యాప్తు చేసిన సిబిఐ ఆధారాలన్నింటినీ రెండు వేల ఇరవై ఐదు జనవరి తొమ్మిదిన కోర్టుకు అందించింది. సిబిఐ ఆధారాలతో తీర్పు వెలువరించిన కోర్టు బాధితురాలని చంపిన తీరుకు సంజయ్ రాయ్కు యావజ్జీవ కారాగార శిక్ష, మరణశిక్ష అనేది జనవరి ఇరవైన ఖరారు చేస్తామని వెల్లడించింది కోర్టు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.